Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నారనుకుంటున్నాను. మీ అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకొని ఎంజాయ్ చేసుంటారని అనుకుంటున్నాను. నేను కూడా ఈ పండగని చాలా హ్యాపీగా జరుపుకున్నాను. అయితే ఇక్కడ వచ్చేసి నేను ఇది వైజాగ్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రోజు అనమాట. వచ్చేసి ఫ్రైడే నైట్ నేను స్టార్ట్ అయ్యాను అమ్మ వాళ్ళ ఇంటికి. మనకి సండే నుంచి పండగ స్టార్ట్ కదా, నేను సో ఫ్రైడే నైట్ అయితే నేను స్టార్ట్ అయ్యాను. ఇది వైజాగ్. సో ముందు వచ్చేసి నేను పిల్లలు వెళ్తున్నాం అనమాట. సో మా హస్బెండ్ వచ్చేసి డ్రాప్ చేయడానికి వచ్చారు. రైల్వే స్టేషన్ అయితే ఫుల్, అసలు ఎక్కడ చూసినా జనాలే, ఏ ట్రైన్ చూసినా ఫుల్ రష్గా ఉంది. సహజంగా ఎక్కడెక్కడ వాళ్ళు కూడా సంక్రాంతి అంటే వాళ్ళ సొంత ఊళ్ళకి వెళ్ళటం, వాళ్ళ కుటుంబ సభ్యులకి చేరటం అనేది కామన్ కదా. సంక్రాంతికి అనేది మాత్రం అందరూ మిస్ అవ్వకుండా ఒక చోట గ్యాదర్ అవుతారు. సో అందుకనేనేమో ట్రైన్స్ అన్నీ కూడా ఫుల్ రష్ ఉన్నాయి. ఈయనైతే అసలు స్లీపర్ జనరల్ చూడు ఎలా ఉన్నాయో అని చెప్తే నేను అది కూడా వీడియో తీశాను. ఫుల్ బయటకు వేలాడుతున్నారనమాట. కొన్ని ట్రైన్స్లో అయితే వచ్చిపోయే ట్రైన్స్ చూస్తుంటే అమ్మో ఇంత రష్గా ఉందా, రిజర్వేషన్ లేకపోతే పిల్లలతో వెళ్ళే వాళ్ళైతే కనుక కొంతమంది ఇబ్బంది పడిపోతారనిపించింది నాకు. అంత ఫుల్ రష్గా ఉన్నాయి. మేము వచ్చేప్పటికి ఒక ట్రైన్ అప్పుడే వచ్చి వెళ్ళిందనమాట. దాంతో ఇంకా మరి బోల్డ్ మంది వచ్చేసారు అటు ఇటు జర్నీ చేసేవాళ్ళు. ఇక్కడ మేము ట్రైన్ వచ్చే ముందే జస్ట్ ఒక 20 మినిట్స్ ముందు వచ్చాము. సో ఆరాంగా ఎక్కచ్చు అని చెప్పి ఎప్పుడు కూడా మరీ టైంకే కాకుండా కాస్త ముందే వస్తాం కదా, అలానే వచ్చాము. చూడండి ఎలా ఉన్నారంటే జనాలు ఫుల్ రష్ అంటే రష్ ఉన్నారు. ట్రైన్స్ వచ్చేసి ఎక్కడెక్కడ వాళ్ళు ఈ సంక్రాంతి పండగని ఆనందంగా జరుపుకోవడం కోసం వాళ్ళ ఇంటికి చేరుతూ ఉంటారు కాబట్టి ఇలా ట్రైన్స్ అయితే బాగా రష్గా ఉంటాయి. ఇక హైదరాబాద్ అయితే మరీ ఇంతకు మించి ఎక్కువ ఉంటాయి అసలు హైదరాబాద్ ట్రైన్స్ అయితే. మేమైతే మా కోచ్లోకి ఎక్కేసాము. సీట్ నెంబర్స్ అవి చెక్ చేసుకొని పిల్లలతో నేనైతే ఎక్కడ లగేజీ అక్కడ పెట్టేసేసుకొని సో నా పిల్లలతో అయితే నేను ఎక్కేసాను. మీరందరూ మీ ఊళ్ళకి వెళ్ళారా? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీరు ఎవరైతే ఎక్కడ ఉంటున్నారు, ఏ ఊరికి వెళ్ళారు అనేది నాకు సరదాగా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక ఇక్కడైతే ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది. మా హస్బెండ్ వచ్చేసి మమ్మల్ని ట్రైన్ ఎక్కిచ్చేసి తనైతే ఇంటికి వెళ్ళిపోయారు. ఇది అక్కడ కట్ చేస్తే నైట్ వైజాగ్లో కట్ చేస్తే ఇది మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ గుంటూరులో అనమాట. నిద్రపోయి హ్యాపీగా లేచేసాము. జస్ట్ గుంటూరుకి రీచ్ అయిపోయే ఒక 15-20 మినిట్స్ ముందే నేనైతే అలారం పెట్టుకొని లేచేసాను. సో ఇక్కడ స్టేషన్ లోపలికి వస్తుందనంగా ఇక లగేజీ తీసుకుని పిల్లలు తీసుకుని జాగ్రత్తగా దిగాలి కదా, సో అందుకని చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట. చూస్తే రైల్వే స్టేషన్స్ అన్నీ కూడా ఫుల్ డెకరేట్ చేసి ఉన్నాయి ఫ్లవర్స్తో, ఇవన్నీ కూడా ఒరిజినల్ ఫ్లవర్స్తో. మరి ఎందుకు నాకు ఐడియా రాలా అంటే ఓన్లీ సంక్రాంతి అనేనా లేకపోతే ఇంకేదన్నా ఉందో ఏదన్నా జరిగాయా అనేది నాకు ఐడియా రాలేదు. ఫుల్ రైల్వే స్టేషన్స్ మొత్తం అన్ని ప్లాట్ఫామ్స్ కూడా ఇలా ఒరిజినల్ ఫ్లవర్స్తో డెకరేట్ అయితే చేస్తున్నాయి ఫుల్గా.
యాక్చువల్గా నన్ను తీసుకెళ్ళడానికి అన్నయ్య అయితే స్టేషన్కి వచ్చాడు. బట్ నేను దిగే టైంకి లోపలికి రావద్దన్నాను, ఎక్కువ పెద్ద లగేజ్ లేదు, నేనే వస్తాను అని చెప్పి తన్ని బయట వెయిట్ చేయమన్నాను అనమాట. ఇక అన్నయ్య వచ్చి మమ్మల్ని ఇంటికి తీసుకొచ్చాడు. నేను వచ్చేసరికి అమ్మ ఎర్లీ మార్నింగ్ లేచి నేను ఇంటికి వచ్చేసరికి 5:15 అయింది. అప్పటికే అమ్మ నేను ఇంటికి వచ్చేసరికి పూజ కూడా చేసేసుకొని ఉందనమాట. ఇది వచ్చేసి భోగి ముందు రోజు అంటే సాటర్డే మార్నింగ్. ఇది మనకి 14, 15, 16 ఫెస్టివల్ కదా. ఇది వచ్చేసి 13th morning. అమ్మ అప్పటికే పూజ చేసుకుంది. ఇక నేను కూడా వచ్చి కాసేపు ఆ ఎర్లీ మార్నింగే కాసేపు మాట్లాడుతూ కూర్చొని ఆ తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి నేను కూడా పూజ చేసేసుకున్నాను. ఇక ఆ తర్వాత వచ్చేసి పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత అమ్మ వచ్చేసి అందరికీ టిఫిన్స్ ప్రిపేర్ చేస్తుంది. యాక్చువల్గా అమ్మ ఎప్పుడు మా చేత చేయించకుండా తనే చేస్తూ ఉంటుందన్నమాట. ఇంట్లో వర్క్ అంతా కూడా ఎప్పుడో ఒకసారి వస్తాం కదా అని చెప్పి తనే ఎక్కువ మాకు చేసి పెడుతూ ఉంటుంది. ఒంట్లో బాగోపోయినా కూడా తనే ఎక్కువ కష్టపడుతూ ఉంటుంది, అందరికీ చేసి పెడుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ పిల్లలకి కూడా టిఫిన్ వేసేసింది. సో అలాగే మేము వచ్చేసి ఇక్కడ చక్రాలు, కొంతమంది జంతికలు అంటారు అనుకుంటా కదా, మేమైతే గుంటూరు సైడ్ చక్రాలు అని అంటాము. సో అది వండుకుందాం అని చెప్పి యాక్చువల్గా అమ్మ ఎప్పుడు ముందుగా ప్రిపేర్ చేసేది, అలాగే తనే పిండి కలుపుకొని తనే చేసుకునేది. బట్ ఫస్ట్ టైం నాకైతే ఇవి అస్సలు ఇలాంటివి చేయడం రాదు. తను నేర్చుకోకపోతే ఎలాగా, కొంచెం కొంచెం పిండి కలుపు అని చెప్పి నేర్పించింది అనమాట. ఆ కొంచెం పిండి కలపడమేమో కానీ దాంట్లో సగం పిండి నా ఒంటి మీదే ఉంది. నా డ్రెస్ అంతా బ్లాక్ లెగ్గినేసరికి మరీ కనబడుతుంట, కింద మీద పోసాను. అలాగే కలిపేశాను పిండి. ఫైనల్గా అమ్మ చెప్పింది అంటే ఎంత క్వాంటిటీ పోయాలి చక్రాలకి, ఎలా కలపాలి, ఎలా టేస్ట్ చూసుకోవాలి, దాంట్లో వామ్ ఎంత వేయాలి, ఇవన్నీ కూడా అమ్మ చూపించింది. సరే ఎప్పుడైనా పిల్లలతో ఇంట్లో ఉన్నప్పుడు చేసుకోవడానికి రావాలి కదా, సో అందుకని చెప్పి అలాగా నేనే కలిపాను. చేయడం అయితే అమ్మే చేసింది, పిండి కలపడం వరకే అనమాట. ఒక విధంగా ఇది కూడా ఫస్ట్ టైం నేను చేసిన చక్రాలని చెప్పొచ్చు, ఎందుకంటే ఇది పిండి కలపడం నేనే కలిపాను కాబట్టి ఫస్ట్ టైం నా లైఫ్లో. ఎప్పుడూ అమ్మ చేసుకుంటుంది, ఈసారి పిండి వరకు నేను కలిపాను. అమ్మ వచ్చేసి ఈ చక్రాలు వచ్చేసి ప్రిపేర్ చేస్తుంది అనమాట, తనే చేసుకుంది. ఇవి అమ్మ చాలా బాగా చేస్తుంది. ఏమో ఎక్కడ ఎవరింట్లో తిన్నా లేకపోతే ఎక్కడ తిన్నా కూడా నాకు అమ్మ టేస్ట్ రావేమో అని అనిపిస్తుంది, ఎందుకు అవి నాకు బాగా నచ్చుతాయి. సో కొంచెం చేసుకుందాము అని అనుకుని ఈ కొంచెం చేసుకున్నాం అనమాట. ఒక 2 క్యాన్స్కి వచ్చాయని చెప్పొచ్చు. ఆ కొంచెం పిండితో అమ్మ మా కోసం ఈ ప్రిపేర్ చేసింది. టేస్ట్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉందనమాట. ఈవెన్ ఇవి కూడా ముందుగా ఒకసారి దేవుడికి పెట్టాకే మేము తింటాం స్టార్ట్ చేస్తాం. ఇవి కానీ అరసలు కానీ ఏదైనా స్వీట్ తెచ్చుకున్నా ముందు దేవుడి దగ్గర పెడతాం. ఈ చక్రం కూడా తీసుకెళ్ళి నేను దేవుడి దగ్గర పెట్టాను, ఒక 2 చక్రాలు పెట్టాక అప్పుడు ఇలా సర్దేశాను అనమాట. ఒక బకెట్కి, ఒక ప్లాస్టిక్ బకెట్కి, అలాగే ఒక స్టీల్ క్యాన్కి సర్దేశాను. ఇక తర్వాత మధ్యాహ్నం లంచ్ అవి చేసేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ముగ్గు వేయడం కోసం సాయంత్రం కలర్స్ తెచ్చుకున్నా. అయితే ఈ కలర్స్లో ఆల్రెడీ ఇసుకలాగా కలుపుందనమాట. ఇక్కడ డైరెక్ట్గా మనం యూస్ చేసేసుకోవడమే. సో ఆ శ్రమ అయితే తగ్గింది. నేనైతే ఈ కలర్స్ని మనమే ఇంట్లో ఎలా కలుపుకోవచ్చు, ఏమేం పిండ్లతో యూస్ చేసుకోవచ్చు, అలాగే ఈ కలర్స్ని ఎలా పోగొట్టుకోవాలి, ఫ్లోర్ మీద ఉంటే మరకలు ఎలా పోగొట్టాలి, మన చేతికంటితే ఎలా పోగొట్టాలి, ఇవన్నీ వీడియోస్ పెట్టున్నాను. ఏ పండగలకైనా కలర్స్ వేస్తాం కాబట్టి అవి మీకు యూజ్ అవుతాయి అనుకుంటాను. ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడైతే కలర్స్ కొంచెం చిన్న ముగ్గే పెడదామని చెప్పి నేను కలర్స్ యాక్చువల్గా కొంచెం కొంచెం పేపర్లో వేసుకొని వెళ్తున్నాను.
ఇవన్నీ ఇక ఇసుక కలపడం కానీ పిండి కలపడం కానీ లేదు, రెడీమేడ్గా డైరెక్ట్గా అమ్మేస్తున్నారు కదా మనకి ఇప్పుడు కలర్స్ అనేవి. అంటే కొంచెం డైరెక్ట్గా ముగ్గులో వేసుకునే విధంగా అలాగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం కొంచెంగా పొడి పొడిగా ఉంటాయి ఇలా రెడీమేడ్గా తెచ్చుకున్నవైతే. సో వాటిని కొంచెం కొంచెంగా నేను పేపర్లో వేసేసుకొని ఆ తర్వాత ముగ్గు అయితే ముందు వేసాను. వేసేసిన తర్వాత కలర్స్ని ఫిల్ చేస్తున్నాను అనమాట. సో నేను ముగ్గు వేస్తుంటే మా చెర్రీ వాళ్ళు, అన్నయ్య, అలాగే అమ్మ అందరూ వచ్చి తోడు కూర్చున్నారు. అలా మాట్లాడుతూ పక్కన ఆంటీ వాళ్ళు అందరూ అలా మాట్లాడుకుంటూ ముగ్గులైతే వేసుకున్నాం. అసలు సంక్రాంతి భోగి అంటేనే అసలు అందరం కలిసి చేసుకోవటం, అందరి ఇళ్ళ ముందు ముగ్గులు, అందరూ ముగ్గులు వేస్తుంటారు, ఒకళ్ళ ముగ్గు ఒకళ్ళు చూసి రావటం, ఇవన్నీ జరుగుతుంటాయి కాబట్టి ఆ లైన్ అంతా ఫుల్ సందడిగా ఉంటుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అందుకనే ఇక్కడ వచ్చేసి నేను ముగ్గు వేసిన చూడండి, మా చెర్రీ యాక్చువల్గా వీడియో తీస్తున్నాడు, అందుకని ఆ ఫ్లాష్ లైట్ వేసి వీడియో తీసినసరికి డాగ్కి వింతగా అనిపించి ఆ లైటింగ్ వంక ఇంకెలా చూస్తుందో, అలాగే దాని కళ్ళు కూడా చూడండి ఎలా మెరుస్తున్నాయో. ఆ లైట్ చూసి ఛార్జ్ మన సెల్ ఫ్లాష్ లైట్ చూసి అది అలా వింతగా చూస్తుంది అనమాట. అమ్మ అయితే ఇంక ఇక్కడ కూర్చొని ఆవులు తిరుగుతుంటే వాటికి అవి లీవ్స్ తింటుంటే వాటికి పెడుతుంది. సో ఇలాగా ఎవరి పనిలో వాళ్ళు ఉంటూ నేనైతే ముగ్గునైతే కంప్లీట్ చేసేసాను. ఇదిగోండి నేను వేసిన భోగి కుండల ముగ్గు ఇదనమాట. కలర్స్ అంతా ఫిల్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఇక్కడ యాక్చువల్గా కొంచెం గచ్చు బాగాలేదు, పగిలింది. సో అందుకని చెప్పి కొంచెం రోడ్డు మీదకి వేసి ఇంటి ముందు కొంచెం ముందుగా కూడా ముగ్గు ఉంటే బాగుంటుందని చెప్పి ఆ చిన్న ముగ్గు అయితే అలా పెట్టాను. బోర్డులు వచ్చేసి ఇదొక్క కుండ వేసి చెరుకు గడలు, గాలిపటాలు, దీపము, సన్నొచ్చినట్టుగా ఇలాగా వేసాను. ఇది కూడా నేను యూట్యూబ్లోనే చూసాను ఈ ముగ్గు, అక్కడ చూసి నేను వేసుకున్నదే. కలర్స్ వచ్చేసి నాకు కొంచెం బ్రైట్గా అనిపించిన వేశాను. అలాగే రోడ్డు మీదవే కాకుండా ఇంటి ముందంతా కూడా ఇలా వేసాను అనమాట. అమ్మ ఇంటి ముందు కూడా ఇంకో భోగికుండ చెరుకు గడలు ఇక్కడ కూడా వేశాను. సో ఈసారి వచ్చేసి భోగికుండల ముగ్గు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజు నా జర్నీ వ్లాగ్ అయితే ఇది. భోగి అందరికీ కాదు, నాకైతే ఇంకా ఇంకా ఒక స్పెషల్ నా లైఫ్లో. ఆ భోగి రోజు మా చిన్న బాబు బర్త్డే. సో అదంతా కూడా నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye.